గెలవలేనప్పుడు పక్కవాడి వైపే చూపులు అన్నట్లుగా తయారైంది పాపం తెలుగుదేశం పార్టీ పరిస్థితి. యువగలం యువగలం అంటూ తిరిగిన నారా లోకేష్ చివరకు పవన్ను తెచ్చి ఇదిగో మా గలం అంటూ చూపించాల్సిన పరిస్థితి. ఈరోజు తెలుగుదేశం పార్టీ యువగలం సభ ఇప్పుడే ప్రారంభమైంది. కాదు కాదు, చాలా లాస్ట్గా ముగింపు సభనట. అసలు లోకేష్ ఎక్కడ నడిచాడు, ఎవరికి నడిచాడు, ఎందుకోసం నడిచాడు, ఇదేది చెప్పని ఈ సభ ప్రారంభమై 20 నిమిషాలు అయింది. ఇక్కడ చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బాలకృష్ణ, అచ్చెన్నాయుడు, నాదెండ్ల మనోహర్ అంతా కూడా ఒకే వేదిక మీద కూర్చున్నారు. కట్ చేస్తే ఇక్కడ పవన్ కళ్యాణ్ సెక్యూరిటీ మొత్తం బాలయ్యను పక్కకు కూడా రానివ్వలేదు. మొదటగా పవన్ కళ్యాణ్కు welcome చెప్పి స్టేజ్ మీదకి చంద్రబాబు తీసుకొచ్చాడు. పవన్కు ఫుల్ క్రేజ్ ఇస్తూ ఇక్కడ ముందుకు రావడం మనం గమనార్హం. అయితే స్టేజ్ మీదకి వచ్చాక welcome చెప్పే ముందు కూడా చంద్రబాబు తన చూపు మొత్తం పవన్ వైపే ఉండి పవన్ ఇలా రా, ఇలా చెబుదాం, అలా రా, అలా చెబుదాం అని అంటున్నాడే తప్ప బావమార్దైన బాలయ్యను ఎవడు దేకలేదు. కనీసం పవన్ కళ్యాణ్ సెక్యూరిటీ కూడా చంద్రబాబు దగ్గరకు బాలయ్య వస్తుంటే నెట్టేసే కార్యక్రమం చేశారు. పవన్ కళ్యాణ్ చూపులు బిత్తిరిగా కూర్చోవడం తాను ఎందుకు వచ్చాను అన్నట్టుగా క్లియర్గా కనబడుతుంది. బహుశా తాను ఇందుకేనేమో సభకు రానని ముందే అన్నప్పటికీ పైకి రానన్న లోలోపన అందరూ ఫోన్లు చేసి చంద్రబాబు స్వయంగా ఇంటికి వెళ్ళి పిలిచి పవన్ను పట్టుకొచ్చుకున్నారు. ఇంత చేసిన లోకేష్ అమాయకంగా దూరంగా కూర్చున్నాడు. ఎందుకు చేశావు, ఎందుకు ఈ సభ చేస్తున్నావు, యువగలం దేనికోసం అన్నది క్లారిటీ లేదు. అల్టిమేట్గా ప్రజలకు ఏం సందేశం ఇస్తున్నామన్న సంగతి మర్చిపోయిన వీళ్ళంతా జగన్ మాత్రం బ్రహ్మాండంగా తిడుతున్నారు. ఆయన ఇది, ఆయన అది, ఆయన ఏం చేశాడు అంటూ పొట్టు పొట్టు తిట్టుతున్నాడు. కట్ చేస్తే అసలు ఆయనను తిట్టడం కాదయ్యా, మీరు ఇంత పెద్ద ముగింపు సభ పెట్టి ప్రజానికంకు ఏం చెబుతున్నారు? దొంగలమంతా ఏకమయ్యామంటున్నారా? లేదంటే రేపు పొద్దున మా పరిపాలన మీకు కావాలంటున్నారా? అసలు మీ ఇంటెన్షన్ ఏంటి ప్రాపర్గా చెప్పండి. చెప్పలేనప్పుడు ప్రజలు చివాట్లే ఇస్తారు చివరకు. ఏదేమైనా వీళ్ళు ఎన్ని ట్విస్టులు చేసినా జిమ్మిక్కులు చేసినా గెలిచేది మాత్రం జగనే. ఏమంటారు?
చప్పట్లతో, మీ కేరింతలతో మన అభిమాన నాయకుల్ని స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉండాలని కార్యకర్త సోదర సోదరీమణులందరికీ కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నాం. ఎంతో ఆరాటంతో వేదిక అంతా కూడా ఎదురు చూస్తుంది. మన అభిమాన నాయకులు ఎప్పుడు వస్తారు, ఎప్పుడు మాట్లాడతారని మరొకసారి అక్కడ మీడియా పాయింట్ దగ్గర తెలియజేస్తున్నాం. దయచేసి సహకరించండి. కొంతమంది ఇబ్బంది పడుతున్నారు, దయచేసి సహకరించండి.
కొంచెం కొంచెం వెనక్కి కదలాలి, కొంచెం వెనక్కి. మీడియా పాయింట్ దగ్గర ఉన్నటువంటి మిత్రులు దయచేసి సహకరించండి. వెనక ఉన్న వాళ్ళకి, పక్కనున్న వాళ్ళకి అందరికీ కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది.